SV news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం ఆరూరు గ్రామ పంచాయతీ పరిధిలో మత్స్యగిరి గుట్ట ఘాట్ రోడ్డును జేసీబీ పెట్టి తాత్కాలికంగా నూతన సంవత్సరం రోజున జిల్లాలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కోసం భక్తులకు ఇబ్బంది లేకుండా సొంత నిధులతో రిపేర్ చేయించిన డీసీసీ ఉపాధ్యక్షులు వలిగొండ మాజీ జెడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సుక్కా ముత్యాలు, ఉప సర్పంచ్ గొడ్డేటి సత్యం యాదవ్, గ్రామ శాఖ అధ్యక్షులు బుర్రా నరసింహ యాదవ్, కరుణాకర్, మధు అర్జున్, నవీన్ సాయి, వెంకటేష్, అంజయ్య, మత్స్యగిరి గుట్ట కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఒక 2 ఇయర్స్ బ్యాక్ అప్పుడు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా 5 లక్షల రూపాయలు ఇస్తే సీసీ రోడ్డు ఇక్కడ ముందు భాగంలో సీసీ చేసినాం. దాని తర్వాత జడ్పీటీసీ ఫండ్ తోటి కూడా ఈ సీసీ రోడ్డు కూడా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి కుంభం అనిల్ కుమార్ రెడ్డి తోటి ఇనాగ్రేషన్ చేయించి సీసీ రోడ్ వేయడం జరిగింది. ఇప్పుడు ఈ వర్షాకాలంలో గల్లు పడి కొంచెం ఇబ్బందిగా ఉంటే జేసీబీ డోజర్ పెట్టి ఇక్కడ నుంచి మత్స్యగిరిగుట్ట లింక్ రోడ్డు కలపడానికి ఈ రోజు సొంతంగా సొంత నిధులతోటి ఈ యొక్క రోడ్డుని నీట్ గా సాఫ్ చేసి ప్రస్తుతానికి కార్లు పోవడానికి, బైకులు పోవడానికి తయారు చేస్తున్నాము. ఇవాళ రేపు 1వ తారీఖు ఎల్లుండి 1వ తారీఖు కాబట్టి దృష్టిలో పెట్టుకొని మత్స్యగిరి గుట్టకు చాలా మంది భక్తులు వస్తారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఈనాడు ఇక్కడ మేము స్వచ్ఛందంగా ఇది ఒక సొంత డబ్బులతోటి నేను ఈ ఘాట్ రోడ్ ఎలక్షన్ల కంటే ముందు, సర్పంచ్ ఎన్నికల కంటే ముందు కూడా మాట ఇచ్చినాం. దాని ప్రకారంగా ఇప్పుడు దీన్ని ప్రస్తుతానికి టెంపరీగా చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఎమ్మెల్యే గారి సహకారంతో, మంత్రి గారి సహకారంతో దీన్ని ఘాట్ రోడ్ లింకు సీసీ రోడ్ కూడా వేయిస్తామని మాట ఇచ్చినాం. దాని మాట ప్రకారం కంపల్సరీ సీసీ రోడ్ వేస్తాం ఇక్కడ. కాబట్టి ఇది ఒక్క మండలానికే కాదు, హైదరాబాద్ ప్రాంతంకి వెళ్ళి వచ్చే వాళ్ళకి కానీ, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలకు వెళ్ళి చుట్టుముట్టున్న వాళ్లకు మన యాదాద్రి మత్స్యగిరి మా యాదాద్రి జిల్లాలో ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి యాదగిరి గుట్ట ఉందో, తర్వాత టెంపుల్ సెకండ్ టెంపుల్ అనేది మన మత్స్యాద్రి టెంపుల్. కాబట్టి ఇంత పవిత్రమైన టెంపుల్ కు జన సమీకరణ ఎక్కువ వచ్చే అవకాశాలు ముందు ముందు చాలా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఫుల్ జనం వస్తున్నారు. కాబట్టి ఈ కాలనీకి ఈ లింక్ రోడ్ కనుక చేస్తే ఈ కాలనీ వాసులకు అందరికీ కూడా ఈ మత్స్యగిరి కాలనీ కూడా మంచిగా ఉంటది. అరూరు ఊళ్ళకెళ్ళి కూడా ఇదే దారి మెయిన్ కాబట్టి ఈ రోడ్డు చేయడానికి అన్ని తీర్లా నేను సహకరిస్తానని చెప్తూ ఇవాళ శ్రమదానం చేస్తున్నాము. ఇక్కడ మేము ఈ రోజు లింక్ రోడ్ మెయిన్ రోడ్ వరకు ఉన్న ఈ మట్టిని ఏదైతే సదరం చేసి రేపు కార్లు ఎక్కడానికి తయారు చేస్తున్నామని తెలియపరుస్తూ ఇక్కడ ఈ సమావేశానికి అరూరు గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, మా గ్రామ శాఖ, ఈ మా ఊర్లో నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్.